హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్లో శరీరానికి చలువ చేసే కమ్మటి పెరుగన్నం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఉడికిన అన్నాన్ని 2 కప్పులు ఒక గిన్నెలోకి తీసుకొని గరిటెతో మెత్తగా చేసుకోవాలి. ఇందులోకి అర లీటర్ కమ్మని పెరుగు, చిటికెడు ఉప్పు వేసి బాగా కలుపుకొని ఇందులోకి కాచి చల్లార్చుకున్న చిన్న గ్లాసు పాలను పోసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి నూనె లేదా నెయ్యి వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, చిన్నగా తరిగిన అల్లం పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, అర స్పూన్ మిరియాల పొడి, కాస్త ఇంగువ వేసి కలిపి ఆ తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని కలిపి కలర్ మారిన తర్వాత ఈ పోపును పెరుగన్నంలో కలుపుకోవాలి. పోపును పెరుగన్నంలో కలుపుకున్న తర్వాత చిన్నగా తరిగిన ఒక స్పూన్ కొత్తిమీర, దానిమ్మ పండ్లు, ద్రాక్ష, యాపిల్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ లేవు అనుకుంటే కొత్తిమీర వేసి కలుపుకున్నా చాలు, బాగా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.